క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయంలో మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవయో వచనాన్ని మనం ధ్యానించుకుందాం. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించండి, ఈ వాక్యంలో రెండవ భాగం నేను చదివాను. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్తున్నటువంటి మాట ఇది. సరే, ఏది ఏమైనప్పటికీ ఒక వ్యక్తి యొక్క జీవితంలో దుఃఖానికి కారణాలు ఎన్నెన్నో ఉంటాయి. ఎన్నో కారణాలలో ఒక కారణం అప్పుల బాధ అనుకుందాం. వ్యాధులు, అప్పులు, బిడ్డల విషయం, బిడ్డలకు పెళ్ళిళ్ళు కాలేదను, నిరుద్యోగ సమస్య, ఎన్నెన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో. అయితే ఏది ఏమైనప్పటికీ పరిశుద్ధ లేఖనాలలో మరి రెండవ రాజుల గ్రంథంలో నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక విధవరాలు కనిపిస్తున్నది. ఈమె ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య. మరి ఆ శిష్యుడు ప్రవక్తలలో, మరి ప్రవక్తల శిష్యులలో ఒక శిష్యుడు, ఆయన అప్పు చేసి చనిపోయాడు. ఇప్పుడు ఆమె విధవరాలైంది. ఇద్దరు కుమారులు ఎదిగొస్తున్నారు. ఒక మంచి ప్రాయానికి వచ్చి ఉంటారు అనుకుంటాను. ఇలాంటి సందర్భంలో అప్పుల వాడు వచ్చి తన కుమారులను తనకు దాసులుగా ఉండటానికి, వారిని పట్టుకొని పోవడానికి వచ్చాడండి. ఈ నాలుగో అధ్యాయంలో మొదటి వచనం అలా చెప్తున్నది. ఇలాంటి సందర్భంలో ఆ తల్లికి ఏమీ అర్థం కాలేదు. మరి భర్త చనిపోయాడు. మరి ఆమెకి చేదోడు వాదోడుగా ఉండే తన బిడ్డలు, వాళ్ళని అప్పుల వాడు పట్టుకొని పోవడానికి వచ్చాడు.
మరి ఇలాంటి సందర్భాలలో ఆమె యొక్క పరిస్థితి ఏం కావాలి? ఒంటరి జీవితం జీవించలేదు కదా. ఇలాంటి సందర్భాలలో ప్రవక్త అయినటువంటి దైవజనుడైనటువంటి ఎలీషా గారి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నదండి. అయ్యా, నా పరిస్థితి ఇలా ఉన్నదయ్యా, నా బిడ్డలను పట్టుకొని పోవడానికి అప్పుల వాడు వచ్చి ఉన్నాడయ్యా, తనకు దాసులుగా ఉండడానికి పట్టుకొని పోవడానికి వచ్చి ఉన్నాడయ్యా, ఇలా ఉంది నా పరిస్థితి అని ఆమె వేదనను, ఆమె దుఃఖమును అక్కడ వెళ్ళపోస్తున్నదండి. ఇలాంటి సందర్భంలో దైవజనుడు ఆమెకు ఒక ఆలోచన చెప్పాడు. అమ్మా, నీ ఇంటిలో ఏమున్నదన్నాడు. అయ్యా, నా ఇంటిలో నూనె కొండ తప్ప ఇంక ఏమీ లేదయ్యా అని ఆమె జవాబు చెప్పడం జరిగింది. వెంటనే దైవజనుడు అంటున్నాడు, నువ్వు బయటికి వెళ్ళి నీ ఇరుగు పొరుగు వారందరి దగ్గరికి వెళ్ళి దొరకగలిగినన్ని పాత్రలు వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకో. తెచ్చుకుని నీ ఇంటిలోనికి వెళ్ళు. నీవు నీ కుమారులు ఇంటిలోనికి వెళ్ళి తలుపులు మూసి ఆ పాత్రలలో నూనె పొయ్యండి, నిండినవన్నీ ఒక తట్టుని పెట్టండి అని చెప్పాడు. అదే విధంగా దైవజనుడు చెప్పినట్లుగానే ఆమె చేసింది. ఇంట్లోనికి వెళ్ళింది, పాత్రలన్నీ కూడా చక్కగా అమర్చి, లైన్గా అమర్చి ఆమె ఇంటిలో ఉన్న నూనె కొండలో ఉన్న నూనెను ఒక్కొక్క పాత్రలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోయసాగింది. పాత్రలన్నీ నిండిపోయాయి. ఆశ్చర్యం, ఆనందం, వింతగా ఉంది వాళ్ళకి. పాత్రలన్నీ నిండిపోయాయి, ఇంక పాత్రలు లేవు. తల్లి చెప్తున్నది, బాబు, నానా, బిడ్డలారా, ఇంకేమన్నా ఉంటే తీసుకొని రండి పాత్రలు అని అని వాళ్ళు అంటున్నారు, ఇంకేమీ లేవు అని చెప్తున్నారు. అంతలో నూనె నిలిచిపోయింది, నిండడం నిండిపోయాయి అన్నీ. ఆ తర్వాత మరి దైవజనుడి దగ్గరకు వచ్చి ఆ తల్లి చెప్తున్నదయ్యా, ఇదిగో మీరు చెప్పినట్టు చేశామని. సరే, నిండినటువంటివన్నీ మరి ఉన్నటువంటి నూనెను, ఆ నూనెను అమ్మి మీ అప్పులు తీర్చుకోండి, మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతకండి అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుఃఖముతో వేదనతో దైవజనుడి దగ్గరకు వచ్చినటువంటి తల్లి ఇప్పుడు తన దుఃఖం సంతోషంగా మారిపోయింది. దుఃఖం ఎగిరిపోయింది, నిట్టూర్పు ఎగిరిపోయింది. మన యొక్క జీవితాలలో దుఃఖం అనేది, దిగులనేది, వేదన అనేది, బాధలనేది వస్తుంటాయి. అది ఏ రూపంలోనైనా వస్తూ ఉంటాయి. కానీ వాటల్లో నుండి బయటికి రాలేక, ఈ సమస్యలను ఎదుర్కోలేక, ఈ అప్పుల నుండి బయటికి రాలేక, అప్పులకు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారి ప్రాణాలను వాళ్ళ చేతులారా తీసుకునే వాళ్ళు ఎంతోమంది. అయ్యో, మన కళ్ళ ముందు ఎంతోమంది లేరు కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డ, ప్రభు నీకు ఆ పరిస్థితి రానివ్వడు. ఆ పరిస్థితి నీకు రాకూడదని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అప్పులని ఊబిలో కూరుకొని పోయున్నావా? నీ దుఃఖానికి కారణం అప్ప? అప్పుల వాళ్ళు నీ హృదయాన్ని సూటిపోటు మాటలతో గ్రుచ్చుతున్నారా? ఇంకా నీకు దుఃఖాన్ని ఇంకా కలుగు చేస్తున్నారా? నీ బిడ్డలను అవమానపరుస్తున్నారా? నిన్ను అవమానపరుస్తున్నారా? ఈ అవమానాలకు తట్టుకోలేక, ఈ దుఃఖంతో, ఈ వేదనతో నేను బ్రతికేది ఎందుకు అనుకుంటున్నావా? నేను ఈ అప్పులు తీర్చలేను అనుకుంటున్నావా? ఈ అప్పులలో నుండి నేను ఎలా బయటికి రావాలనుకుంటున్నావా? అయ్యో, నాకెవరూ లేరే అనుకుంటున్నావా? నాకు సహాయం చేసేవాళ్ళు లేరే, నాకెంతో మంది ఉన్నారే, నా చుట్టుప్రక్కల నా రక్త సంబంధులు ఎంతో మంది ఉన్నారే, నా బంధుమిత్రాదులు ఉన్నారే, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరే, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరూ లేరే, నాకు చేయూతనిచ్చే వాళ్ళు ఎవరూ లేరే. అయ్యో, ఇంతమంది ఉండి కూడా నా స్థితి ఎలా ఉన్నదే అనుకుంటున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, నీ కొరకు ఒక ఆయన ఉన్నాడు. నీ కొరకు కల్వారిగిరి శిలువలో ప్రాణమిచ్చిన వాడు ఒక ఆయన ఉన్నాడు. నిన్ను ప్రేమించేవాడు ఒక ఆయన ఉన్నాడు. నిన్ను ఆదరించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. నీ తల్లి గర్భంలో నీవు రూపింపబడక మునిపే నిన్నెరిగిన దేవుడు. నీ తల్లి గర్భంలో నుండి నీవు ఈ భూమి మీద పడేటప్పుడు నిన్ను ఆశీర్వదించిన దేవుడు. ఆ ఆశీర్వాదాలను పోగొట్టుకున్నావేమో, ఆ సంతోషాన్ని పోగొట్టుకున్నావేమో, ప్రభు ఇచ్చినటువంటి సమస్తమైనటువంటి మేలులను జార విడుచుకున్నావేమో. ఇప్పుడు అప్పుల పాలై ఏదన్నా ఒక వ్యా వ్యాపారం చేసి పైకి రావాలనుకుని అప్పు చేసావేమో, బిడ్డకి పెళ్లి చేసి అప్పు చేసావేమో, బిడ్డల చదువుల కొరకు అప్పు చేసావేమో, ఇంకేదైనా ఆస్తి కొనుక్కోవాలన్న ఉద్దేశంతో అప్పు చేసావేమో, లేదా తెలియక నీ స్నేహితులకు నీ బంధువులకు ఎవరికైనా నీవు ఒక సాక్షిగా ఉండి వాళ్ళ అప్పులకు నేను అని సంతకం పెట్టావేమో, నిన్ను నమ్మించి మోసం చేశారేమో, నిన్ను అప్పులలో ఇరికిచ్చారేమో. ప్రియమైన దేవుని బిడ్డ, భయపడకు, రా యేసు ప్రభు దగ్గరికి. నీ దుఃఖమును సంతోషముగా మార్చగలిగేవాడు. నీ దుఃఖమును కల్వారిగిరి శిలువలో నీ దుఃఖమును ఆయన తన మీద వేసుకున్నటువంటి వాడు. నీ కొరకు దుఃఖాక్రాంతుడయ్యాడు ఆయన. నీ నిమిత్తము వ్యాధనను, బాధను, క్షోభను అనుభవించాడు కల్వారిగిరి శిలువలో. ఎందుకంటే నిన్ను ధనవంతునిగా చేయడానికి ఆయన దరిద్రుడాయను. వాక్యం సెలవిస్తున్నది బిడ్డ, ఆయన దరిద్రుడయ్యాడు కల్వారిగిరి శిలువలో. ఆయన ఐశ్వర్యవంతుడు. అయితే ఇప్పుడు ఆయన మరణమును జయించి మరణాన్ని సమాధి చేసి సజీవుడిగా ఉన్నాడు యేసు ప్రభు. రా ప్రభు దగ్గరికి, నీ దుఃఖమును సంతోషముగా మార్చగలిగే ప్రభు రెండు చేతులు చాపి నా బిడ్డ రా నా దగ్గరికి అంటున్నాడు. దిగులు పడకు, ధైర్యంగా ఉండు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పులలో నుండి బయటకు వస్తావు. నీ బిడ్డలను దేవుడు దీవిస్తాడు. నిన్ను ఎవరి చేతుల్లో చిక్కనివ్వడు ఆయన. నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను దుఃఖపరిచిన వారు, సూటిపోటి మాటలతో నిన్ను వేదన పరిచిన వారందరూ నిన్ను చూసి ఆశ్చర్యపోవునట్లుగా నా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాటలు నమ్ము, ఈ మాటలు నమ్ము బిడ్డ. నువ్వెవరు అయినా పర్వాలేదు, నువ్వెవరు అయినా పర్వాలేదు. జాతి, మతం, కులం, భేదం వ్యత్యాసం లేదు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన సజీవుడు, నీ ప్రక్కనే ఉన్నాడు ఆయన, నీ ముందే ఉన్నాడు ఆయన. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాఘనుడు అయిన మా పరమ తండ్రి, ఈ మాటలు విన్నటువంటి బిడ్డల యొక్క గుండెల్లో ఉన్న ఆవేదన ప్రభువా, వారి దుఃఖమును ఎరిగినటువంటి ప్రభువా, వారి దుఃఖమును సంతోషముగా మార్చగలిగే సర్వశక్తి కలిగిన ప్రభువా, అయ్యా నీ బిడ్డలను మీరు కనికరించి అతి త్వరలో నాయన ఈ సమస్యల నుండి, ఈ బాధల నుండి నీ బిడ్డలను బయటికి తీసుకొని రాగలుగుతున్నందుకు నీ కొందనాలు. దీవించుము నాయన నీ బిడ్డలను. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. బిడ్డలారా, ప్రభు మన ప్రార్థన ఆలకించాడు. అతి త్వరలో నీ పట్ల దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఇక దుఃఖపడొద్దు, సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.